సమ్మిళిత వృద్ధి, ఆవిష్కరణ, సామాజిక పరివర్తన సాధనలో విశ్వవిద్యాలయాలు కీలక పాత్రను పోషించాలని రాష్ట్రపతి Droupadi Murmu పిలుపునిచ్చారు. స్థానిక, ప్రపంచ సవాళ్లను పరిష్కరించే విమర్శనాత్మక ఆలోచన, నైతిక నాయకత్వం, పరిశోధనలతో సామాజిక పురోగతికి దోహదం చేసేలా ఉన్నత విద్యా సంస్థలకు ప్రత్యేక బాధ్యత ఉందన్నారు. ఒడిశాలోని బాలాసోర్లోని ఫకీర్ మోహన్ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ప్రధానోపన్యాసం చేశారు. ప్రముఖ ఒడియా రచయిత, సంఘ సంస్కర్త ఫకీర్ మోహన్ సేనాధిపతికి నివాళులర్పిస్తూ తన విద్యార్థి దశలో రాసిన రేవతి కథ తనను ఎంతగానో ప్రభావితం చేసిందని గుర్తు చేసుకున్నారు. మాతృభాషలో నేర్చుకోవడం వల్ల విద్యార్థులు వారి సాంస్కృతిక వాతావరణం, సంప్రదాయాలు, నాగరికత విలువలను అర్థం చేసుకోగలరని రాష్ట్రపతి పేర్కొన్నారు. సాంస్కృతిక మూలాలతో విద్యార్థులను అనుసంధానించడానికి మాతృభాషను బోధనా మాధ్యమంగా ఉపయోగించడానికి రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానం ప్రాధాన్యత ఇస్తుందన్నారు.